హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ తర్వాత ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే capsicum masala curry అనమాట. అంటే ఇవి చూడడానికి మనకి క్యాప్సికమ్ లాగా ఉంటాయి అండ్ మిర్చి లాగా కూడా ఉంటాయి అన్నమాట. కానీ అచ్చం మనకి క్యాప్సికమ్ టేస్ట్ అయితేనే ఉంటాయి. వీటితో masala curry చేసుకోవచ్చు అండ్ బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేనైతే వీటితో మసాలా కర్రీని అయితే చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ వచ్చేసి మనకి వైట్ రైస్లోకైనా, చపాతీ, బగారా రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇవి మనకి చూడడానికైతే అచ్చం మిర్చిలాగానే ఉంటాయండి. బట్ ఇవి క్యాప్సికమ్ మిర్చి రెండు కలిపి ఉంటాయన్నమాట. స్పైసీ అయితే ఏమి ఉండవు. మనకి క్యాప్సికమ్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. కర్రీలోకి వచ్చేసి ఒక ఆనియన్, 2-3 పచ్చిమిర్చిని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మసాలా కోసం అయితే కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా పల్లీలను అయితే వేసుకోవాలండి. ఇవి వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి పల్లీలు వేగాయి అనుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకుని వేయించుకోవాలి. మసాలాల్లో మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అనేవి మన చాయిస్ అండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ వేసుకోవచ్చు. కొంతమంది కొన్ని కొన్ని స్కిప్ చేస్తారు, అది మన చాయిస్ అన్నమాట. ధనియాలు కూడా వేగాయి అనుకున్నప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. మనకి ఇక్కడ ఈ కొబ్బరి ముక్కలు, పల్లీలు, ధనియాలు ఇవి వేగాయి అనుకున్నప్పుడు ఇందులో 3 లవంగాలు, ఒక చిన్న ఇలాచి, అలాగే ఒక స్టార్ పువ్వు, అలాగే ఒక చిన్నది దాల్చిన చెక్క ముక్క ఇవన్నీ వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగాయి అనుకున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జీలకర్ర అనేది లాస్ట్లోనే వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసి వాటిని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని చల్లార్చుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని అయితే పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులోకి ఈ మసాలాను వచ్చేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికైతే ప్యానం అయితే పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా ఆయిల్ మొత్తం వేసేసుకున్నాక ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఈ మిర్చిక క్యాప్సికమ్ని ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కర్రీలో మనకి ఇవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. చూడ్డానికి కూడా కర్రీ కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి, ఇలా 4 సైడ్స్ ఘాట్లను అయితే పెట్టుకోవాలి.
నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు మార్కెట్లో వీటిని ఫస్ట్ టైం అయితే చూసాను అనమాట. నాకు వీటిని చూడగానే నాకు ఒక చిన్ననాటి జ్ఞాపకం అయితే గుర్తొచ్చింది. నేను చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళినప్పుడు మా ట్యూషన్ అక్క మాకు వీటితో బజ్జీలు చేసి పెట్టింది. నాకు బాగా గుర్తనమాట, చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులో తాలింపుని అయితే వేసుకోవాలి. తాలింపు కూడా హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయినాయండి. ఆనియన్స్ ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ని ఇందులో వేసుకోవాలి. చూడ్డానికి చూడండి కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చపాతీ, బగారా, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. నేను ఫస్ట్ టైం వీటిని చూసాను, ఫస్ట్ టైం వీటిని తిన్నానమాట. చాలా నచ్చింది నాకైతే. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ని అయితే పైన చల్లుకోవాలి. ఇలా సాల్ట్ని వేసుకోవడం వల్ల మనకి ఇవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మధ్యలో ఒకసారి వీటిని 2 సైడ్స్ అయితే తిప్పుకొని పైన మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి చూద్దాము. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి కదా. వీటిని చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అంటే ఒక 2 మినిట్స్ దీన్ని మగ్గించుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుందండి ఈ మసాలా. ఈ కర్రీ ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఇది పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో కర్రీ ఉడకడానికి సరిపడా తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకొని కర్రీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కర్రీ దగ్గర పడేంత వరకు కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఒకసారి టేస్ట్ అనేది చూసుకోవాలండి. ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి.
ఇంక ఇలా గ్యాస్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా వదిలేస్తే మనకి కర్రీ అనేది దగ్గర పడిపోతుందండి. ఇంకా లాస్ట్లో కర్రీ అనేది దగ్గర పడిపోతుంది అనుకున్నప్పుడు పైన కొద్దిగా కొత్తిమీరని అయితే చల్లుకోవాలి. మంచి గుమగుమలాడే వాసన అయితే వస్తుంది. మేము దీనిలోకి వైట్ రైస్ అయితే చేసుకున్నాము అండ్ చపాతీ కూడా చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో వీటితో నేను బజ్జీ చేసి చూపిస్తాను. మనకి కర్రీ అనేది దగ్గర పడిందో లేదో ఎలా తెలుస్తుందంటే చూడండి, కర్రీ పైన ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది అనమాట. అప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఇక్కడ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా ఆయిల్ అనేది పైకి బాగా తేలింది. యమ్మీ యమ్మీ మిర్చి capsicum మసాలా కర్రీ చాలా బాగుంది కదా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.